నిజామాబాద్ జిల్లా ఆర్మూరు బస్ స్టేషన్ సమీపంలో Jeevan Reddy mall and multiplex కేసులో హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చిందని ట్వీట్ చేశారు టీజీఎస్ఆర్టీసీ ఎండీ సజ్జనార్. టీజీఎస్ఆర్టీసీకి పెండింగ్లో ఉన్న 2,51,00,000 రూపాయల అద్దె బకాయిలను వారం రోజుల్లోగా చెల్లించాలని విష్ణుజిత్ ఇన్ఫ్రా డెవలపర్స్ ప్రైవేట్ లిమిటెడ్ను హైకోర్టు ఆదేశించిందని ట్వీట్లో ప్రస్తావించారు. హైకోర్టు ఆదేశాలు జారీ అయిన వారంలో అద్దె బకాయిలు చెల్లించకపోతే నిబంధనల ప్రకారం Jeevan Reddy mall and multiplex భవనాన్ని తిరిగి టీజీఎస్ఆర్టీసీకి స్వాధీనం చేసుకోవాలని ఉత్తర్వుల్లో స్పష్టంగా ఉందన్నారు సజ్జనార్. భవిష్యత్తులోనూ అద్దె సకాలంలో చెల్లించకుంటే ఎలాంటి ముందస్తు నోటీస్ ఇవ్వకుండా మాల్ను స్వాధీనం చేసుకోవచ్చని కోర్టు ఉత్తర్వుల్లో స్పష్టం చేసిందన్నారు. హైకోర్టు ఆదేశాల మేరకు సబ్ లీజ్ దారులను దృష్టిలో ఉంచుకుని Jeevan Reddy mall and multiplex ను తెరిచేందుకు శుక్రవారం టీజీఎస్ఆర్టీసీ అనుమతిచ్చింది. వారం రోజుల్లోగా అద్దె బకాయిలు చెల్లించకపోతే హైకోర్టు ఉత్తర్వుల ప్రకారం సంస్థ నడుచుకుంటుందంటూ ట్వీట్ చేశారు సజ్జనార్. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి బాలకుమార్ అందిస్తారు.
ఆర్మూర్లోని Jeevan Reddy Mall మళ్లీ తెరుచుకుంది. కోర్టు మధ్యంతర ఉత్తర్వుల మేరకు ఆర్టీసీ అధికారులు మాల్ ఓపెన్ చేశారు, సీజ్ని తొలగించారు. వారం రోజుల్లో అద్దె బకాయిలు పూర్తిగా చెల్లించాలి, లేని పక్షంలో మరోసారి సీజ్ చేస్తామని హెచ్చరించారు. కోర్టు ఉత్తర్వుల మేరకు మాల్ని ఓపెన్ చేసినట్లు ఆర్టీసీ అధికారులు అయితే చెప్తున్నారు. దాదాపుగా 2,51,00,000 పెండింగ్లో ఉన్నాయి అద్దె బకాయిలు. ఆ బకాయిలు చెల్లించాలని ఆర్టీసీ అధికారులు జీవన్ రెడ్డి మాల్కు పలుమార్లు నోటీసులు జారీ చేశారు. ఈ నెల 16న మాల్ని సీజ్ చేశారు. సీజ్ చేసిన అనంతరం సంబంధిత మాల్ యజమాని కోర్టును ఆశ్రయించారు. దాంట్లో థర్డ్ పార్టీగా ఉన్న వ్యాపారులంతా కూడా కోర్టును ఆశ్రయించి తమకు ఒక అవకాశం ఇవ్వాలి, బకాయిలు చెల్లిస్తామంటూ కోర్టును విజ్ఞప్తి చేశారు. థర్డ్ పార్టీ విజ్ఞప్తి మేరకు కోర్టు ఒక సమయం ఇచ్చింది. మాల్ని రీఓపెన్ చేయాలంటూ కూడా ఆర్టీసీ అధికారులకు ఆదేశాలు జారీ చేసింది. సీల్ని తొలగించి మాల్ని యథావిధిగా ప్రారంభించారు. మనం చూడొచ్చు, మాల్ కార్యకలాపాలు అయితే ప్రారంభమయ్యాయి. దాదాపుగా అంటే ఈ నెల 16న ఆర్టీసీ అధికారులు నోటీసులు ఇచ్చి సీజ్ చేశారు. దీని అంతటి కూడా మాల్కు సీజ్ చేసి వారం రోజుల్లో గడువిచ్చారు. వారం రోజుల్లో పూర్తి స్థాయిలో బకాయిలు చెల్లించాల్సి ఉంది. సో యాజమాన్యం వారం రోజుల్లో బకాయిలు చెల్లిస్తుందా లేదా అనేది ఇంకా చూడాల్సింది. ఒకవేళ చెల్లించకపోతే ఆర్టీసీ అధికారులు మరోసారి మాల్ని సీజ్ చేస్తామని అయితే స్పష్టంగా చెప్తున్నారు. ఇటు దీనికి సంబంధించిన యాజమాన్యం కోర్టు న్యాయస్థానంలో మాకు న్యాయం జరిగిందని చెప్తున్నారు, బకాయిలు చెల్లించేస్తామని కూడా చెప్తున్నారు. సో చూడాలి వారం రోజుల తర్వాత మళ్ళీ ఏం జరగబోతుంది, బకాయిలు చెల్లిస్తారా, యథావిధిగా నడిపిస్తారా, బకాయిలు చెల్లించకపోతే ఆర్టీసీ అధికారుల యాక్షన్ ఏ విధంగా ఉంటుందనేది చూడాల్సి ఉంది. ఇది జీవన్ రెడ్డి మాల్కి సంబంధించిన తాజా అప్డేట్. కెమెరామెన్ రవిచరణ్తో బాల్కుమార్, NTV, ఆర్మూర్ నుంచి.